ఊహించుకోండి, చుట్టూ కిలోమీటర్ల కొద్దీ విస్తరించిన తెల్లటి మంచు ఎడారి, దిక్కెటుందో తెలియని శూన్యం. వేలాది పెంగ్విన్లు ఒకచోట గుంపుగా ఉంటే అందులో ఒక్క పెంగ్విన్ మాత్రం ఆ గుంపును వదిలేసింది. సముద్రం వైపు కాదు, ఆహారం దొరికే చోటికి కాదు, అది నేరుగా మృత్యువు ఒడిలోకి, అంటే సుదూరంగా ఉన్న పర్వతాల వైపు నడుచుకుంటూ వెళ్తోంది. దాన్ని ఆపడానికి ఎవ్వరూ లేరు. దాని గమ్యమేంటో ఎవ్వరికీ తెలియదు. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో, ముఖ్యంగా ట్విట్టర్ ఎక్స్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో విపరీతంగా చక్కర్లు కొడుతోంది. నెటిజన్లు దానికి the nihilist penguin అని పేరు పెట్టారు. అంటే జీవితం మీద ఆశ చచ్చిపోయిన పెంగ్విన్ అని అర్థం. కొందరు దీనిని ఆఫీస్ బర్నౌట్తో పోలుస్తున్నారు. మరికొందరు ఇదే నా లైఫ్ అంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఇంకొందరు ఇది గ్రీన్లాండ్లో జరిగిందంటూ పోస్టులు పెడుతున్నారు. అసలు ఆ వీడియో వెనక ఉన్న నిజమేంటి? ఒక చిన్న పక్షి నడకను చూసి ప్రపంచం ఇంతలా కదిలిపోయింది. ఈరోజు మనం ఆ ఒంటరి పెంగ్విన్ అడుగుజాడల్లోకి వెళ్ళి అసలు నిజాన్ని వెలికితీద్దాం. ముందుగా ఇంటర్నెట్లో అత్యంత ఎక్కువగా ప్రచారంలో ఉన్న ఒక అపోహను క్లియర్ చేద్దాం. మీరు సోషల్ మీడియాలో చూస్తున్న పోస్టుల్లో గ్రీన్లాండ్లో పెంగ్విన్ నడక అని రాసి ఉండొచ్చు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే అది తప్పు. అసలు గ్రీన్లాండ్లో పెంగ్విన్లు ఉండవు. ఇది చాలామందికి తెలియని విషయం. ప్రకృతి ఒక గీత గీసింది. ఉత్తర ధ్రువం అంటే నార్త్ పోల్ ఎలుగుబంట్ల అడ్డా అయితే, దక్షిణ ధ్రువం అంటే సౌత్ పోల్ లేదా అంటార్కిటికా పెంగ్విన్ల సామ్రాజ్యం. గ్రీన్లాండ్ నార్త్ పోల్లో ఉంది. కానీ ఈ వీడియో తీసింది సౌత్ పోల్లోని అంటార్కిటికాలో. మరి గ్రీన్లాండ్ అనే పేరు ఎందుకొచ్చింది? దీని వెనుక సోషల్ మీడియా అజ్ఞానం మాత్రమే కాదు, ఇటీవల పుట్టుకొచ్చిన ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్ర కూడా ఉంది. దీని గురించి మనం ఎపిసోడ్ చివర్లో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. కానీ ప్రస్తుతానికి గుర్తుపెట్టుకోండి, ఆ పెంగ్విన్ నడుస్తున్నది గ్రీన్లాండ్ మంచు మీద కాదు, అంటార్కిటికాలోని అత్యంత ప్రమాదకరమైన మంచు పలకల మీద. మరి ఈ వీడియో ఇప్పటిదా? స్మార్ట్ఫోన్లో తీసిందా? కానే కాదు. ఈ ఫుటేజ్ వెనక ఒక పెద్ద చరిత్రే ఉంది. ఇది రెండు వేల ఏడులో రిలీజైన ఒక ఆస్కార్ నామినేటెడ్ డాక్యుమెంటరీలోని సీన్. ఆ డాక్యుమెంటరీ పేరు Encounters at the End of the World. దీని డైరెక్టర్ ప్రపంచ ప్రఖ్యాత ఫిల్మ్ మేకర్ వెర్నర్ హెర్జాగ్. హెర్జాగ్ సినిమాల్లో ఎప్పుడూ ఒక వింతైన ఫిలాసఫీ ఉంటుంది. ఆయన ప్రకృతిని అందమైనదిగా మాత్రమే చూపించరు, ప్రకృతిలో ఉన్న క్రూరత్వాన్ని, నిస్సహాయతను కూడా చూపిస్తారు. ఆ డాక్యుమెంటరీలో ఒక సన్నివేశముంది. హెర్జాగ్ ఒక పెంగ్విన్ ఎక్స్పర్ట్ని ఇంటర్వ్యూ చేస్తూ ఇలా అడుగుతారు, పెంగ్విన్లలో పిచ్చివాటిని చూశావా? తమ గుంపును వదిలి తలబాదుకుంటూ చనిపోవడానికి వెళ్లే పెంగ్విన్లు ఉంటాయా?
దానికి సమాధానమే మనం చూస్తున్న ఈ వైరల్ వీడియో. కెమెరామెన్ ఆ పెంగ్విన్ను ఫాలో అవుతాడు. అది తన కాలనీలో ఉన్న వేల పెంగ్విన్లను వదిలేస్తుంది. సముద్రం ఎటు ఉందో దానికి తెలుసు, ఆహారం ఎటు ఉందో తెలుసు. కాని అది కావాలనే ఆత్మహత్య చేసుకునే దిశగా ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచుకొండల వైపు నడక సాగిస్తుంది. హెర్జాగ్ తన గంభీరమైన గొంతుతో ఇలా అంటారు, మేము దాన్ని పట్టుకొని తిరిగి కాలనీలో వదిలినా అది మళ్లీ వెనక్కి తిరిగి అదే చావుదారిలో నడుస్తుంది. ఇక్కడ మనకొచ్చే సందేహం, ఎందుకు? ఒక జీవికి బ్రతకాలనుండదా? అదేమైనా డిప్రెషన్లో ఉందా? సైన్స్ ఏం చెబుతుందంటే, పెంగ్విన్లకు ఆత్మహత్య అనే కాన్సెప్ట్ తెలియదు. అవి అడెలీ జాతికి చెందిన పెంగ్విన్లు. సాధారణంగా ఇవి సూర్యుడిని బట్టి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ బట్టి దిశను నిర్దేశించుకుంటాయి. కానీ కొన్నిసార్లు పెంగ్విన్లు దారి తప్పుతాయి. దీనికి శాస్త్రవేత్తలు మూడు కారణాలు చెబుతున్నారు. డిసోరియంటేషన్ అంటే దిశ నిర్దేశం కోల్పోవడం. సిక్నెస్ అంటే ఏదైనా వైరస్ లేదా బ్యాక్టీరియా సోకినప్పుడు మెదడు సరిగా పనిచేయకపోవడం. జెనెటిక్ అనామలీ అంటే పుట్టుకతోనే బ్రెయిన్ వైరింగ్ తేడాగా ఉండటం. డాక్యుమెంటరీలో నిపుణుడు చెప్పినట్లుగా ఆ పెంగ్విన్ తనకు ఏం జరుగుతోందో తెలియని స్థితిలో ఉంది. అది తాత్విక నిర్ణయం తీసుకుని వెళ్లడం లేదు. ఒక బలమైన అంతర్గత శక్తి దాన్ని తప్పుడు దారిలో నడిపిస్తోంది. అది ఆపలేకపోతోంది. కానీ మనుషులమైన మనం ఆ సైన్స్ని పక్కన పెట్టి దానికి మన ఎమోషన్స్ని ఎందుకు అద్దం పడుతున్నాం?
ఇక్కడే నిహిలిజం అనే పదం తెరమీదకొచ్చింది. నిహిలిజం అంటే జీవితానికి ఎటువంటి అర్థం లేదు, ఎంత కష్టపడినా చివరికి మిగిలేది శూన్యమే అనే ఒక రకమైన భావజాలం. సోషల్ మీడియాలో ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ ఆ పెంగ్విన్లో తమను తాము చూసుకుంటున్నారు. ప్రొద్దున్నే లేచి ఇష్టంలేని ఉద్యోగానికి వెళుతున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, భవిష్యత్తేంటో తెలియక సతమతమవుతున్న విద్యార్థి కావచ్చు, అందరూ ఆ పెంగ్విన్ను చూసి "Dude, same, I feel you" అంటున్నారు. దీన్ని సైకాలజీలో యాంథ్రపోమార్ఫిజం అంటారు. అంటే జంతువుల ప్రవర్తనకు మానవ భావోద్వేగాలను ఆపాదించడం. ఆ పెంగ్విన్ నిజానికి ఆకలితో, కన్ఫ్యూజన్తో చనిపోవడానికి వెళుతోంది. కానీ మనకు మాత్రం అది ఈ సమాజాన్ని వదిలేసి స్వేచ్ఛగా వెళ్ళిపోతున్న రెబల్ లాగా కనిపిస్తోంది. మనం మన బాధను చెప్పుకోవడానికి ఒక సింబల్ వెతుకుతున్నాం. ఆ సింబల్ ఈ పెంగ్విన్ రూపంలో దొరికింది.
కథ ఇక్కడితో అయిపోలేదు. రెండు వేల ఏడు నాటి వీడియో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎందుకు వైరల్ అయింది? ఇక్కడే కొత్త ట్విస్టుంది. రీసెంట్గా ఒక ఏఐ జనరేటెడ్ ఇమేజ్ బయటకొచ్చింది. అందులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ పెంగ్విన్ పక్కన నడుచుకుంటూ గ్రీన్లాండ్ వైపు వెళుతున్నట్లు చూపించారు.
నిజానికి ట్రంప్ గతంలో గ్రీన్లాండ్ను అమెరికా కోసం కొనాలని ప్రతిపాదించారు. దాన్ని ఈ పెంగ్విన్ వీడియోని కలిపి నెటిజన్లు మీమ్స్ క్రియేట్ చేశారు. ట్రంప్ మరియు పెంగ్విన్ ఇద్దరూ గ్రీన్లాండ్ వైపు వెళ్తున్నారు అనే క్యాప్షన్లతో పోస్టులు వెల్లువెత్తాయి. దీంతో ఏమైందంటే జనం ఆ ఏఐ ఫోటోని నిజమనుకున్నారు. పెంగ్విన్ వీడియో గ్రీన్లాండ్దే అని ఫిక్స్ అయిపోయారు. రాజకీయ వ్యంగ్యం, political satire, wild life tragedy రెండూ కలిసిపోయాయి. ఇది మనకేం చెబుతోందంటే, ఈ డిజిటల్ యుగంలో కళ్లతో చూసింది కూడా నమ్మలేం. ఒక పాత డాక్యుమెంటరీ క్లిప్, ఒక ఏఐ ఫోటో, ఒక తప్పుడు లొకేషన్ పేరు, ఇవన్నీ కలిపి ఒక కొత్త అబద్ధపు నిజం, ఫేక్ రియాలిటీగా ఎలా మారతాయో ఈ పెంగ్విన్ స్టోరీనే బెస్ట్ ఎగ్జాంపుల్.